భక్తుడు శివలింగం ముందు కూర్చుని, శివయ్య, నేను ఎప్పుడూ కొంత సంపాదించినా దానిలోంచి కొంతమందికి దానం చేస్తున్నాను. కాని అప్పుడప్పుడు నా మనసు సందేహిస్తుంది. ఎవరికి ఇవ్వాలి? ఎప్పుడివ్వాలి? నిజంగా ఇచ్చిన దానం ఫలిస్తుందా? శివుడు, బిడ్డ, దానం అంటే కేవలం ఇచ్చేయడమే కాదు. సరైన వ్యక్తికి, సరైన సమయంలో, సరైన భావనతో ఇచ్చినప్పుడే అది పుణ్యఫలం ఇస్తుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం అన్నదానం. జ్ఞానం కోసం తపించే వారికి విద్య అందించడం విద్యాదానం. బలహీనుడిని రక్షించడం అభయదానం. ఇవి చేసినప్పుడు పుణ్యం శాశ్వతంగా నీతో ఉంటుంది. భక్తుడు, స్వామి, కాని కొంతమంది దానం తీసుకుని దుర్వినియోగం చేస్తారు. అప్పుడు శివుడు, బిడ్డ, నీవు ఇచ్చేటప్పుడు నీ ఉద్దేశం పవిత్రంగా ఉంటే చాలు. ఫలితం వాళ్ల కర్మ ప్రకారం వారికి దక్కుతుంది. నీకు మాత్రం ఆ దానపు శుభఫలం ఎప్పటికీ నశించదు. దానం చేయాలి అంటే పొగరు లేకుండా, ప్రతిఫలం ఆశించకుండా, ఎడమచేతి ఇచ్చింది కుడిచేతికి తెలియకుండా ఇవ్వాలి. అప్పుడు దానం నీలో ఉన్న అహంకారాన్ని తొలగించి నిన్ను శివత్వానికి దగ్గర చేస్తుంది. భక్తుడు ఆనందంగా నమస్కరించి, శివయ్య, ఇక నుంచి నేను చేసే దానాన్ని కేవలం నీకు సమర్పణగా భావిస్తాను. శివుడు, అదే నిజమైన దానం బిడ్డ. దానంలో దైవత్వం నిండినప్పుడు అది నీ జీవితాన్ని కూడా పవిత్రం చేస్తుంది. భక్తుడు, శివయ్య, నేను దానం చేస్తాను. కానీ కొన్నిసార్లు నాకు భయం వేస్తుంది. నేను ఇచ్చేదైనా సరిగా చేరుతుందా, లేక వృధా అవుతుందా? శివుడు, బిడ్డ, దానం ఎప్పటికీ వృధా కాదు. ఎందుకంటే అది నీ మనసులోంచి పుట్టిన పవిత్రమైన సంకల్పం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినప్పుడు వారి ప్రతి ముక్కలో నీ పుణ్యం లిఖించబడుతుంది. బట్టలు లేని వారికి వస్త్రం ఇచ్చినప్పుడు వారి వెచ్చదనంలో నీ హృదయం శుభ్రం అవుతుంది. జ్ఞానం లేని పిల్లవాడికి విద్యను అందించినప్పుడు వారి భవిష్యత్తులో నీ పేరు చెరగని అక్షరాలతో రాసబడుతుంది. భక్తుడు, స్వామి, కాని కొన్నిసార్లు నేను ఇచ్చినవారు కృతజ్ఞత లేకుండా తిరిగి నన్నే తిట్టుతారు. అప్పుడు శివుడు, దానం కృతజ్ఞత కోసం కాదు బిడ్డ. దానం అంటే మనసులోని అహంకారాన్ని తొలగించే సాధన. వాళ్ళు ఎలా ప్రవర్తించినా అది వారి కర్మ. కాని నువ్వు ఇచ్చిన దానికి ఉన్న పవిత్రత నీ జీవితాన్ని కాపాడుతుంది. ఒక చిన్న దీపం వెలిగిస్తే చీకటి తొలగుతుంది కదా. అలానే ఒక చిన్న దానం కూడా ఎవరి జీవితంలోనో అంధకారం తొలగిస్తుంది. భక్తుడు, శివయ్య, నువ్వు చెప్పిన మాటలు నా హృదయంలో జ్ఞాన దీపంలా వెలిగాయి. ఇకపై నేను దానం చేస్తే నీ పేరుతో సమర్పణగా చేస్తాను. ప్రతిఫలం కోసం కాదు, కేవలం నీ చరణాల కోసం. శివుడు, అదే నిజమైన దానం బిడ్డ. ప్రతిఫలం కోసం కాకుండా ప్రేమతో చేసినదే అమృతఫలాన్ని ఇస్తుంది. ఆ దానమే నిన్ను శివత్వానికి చేరుస్తుంది. భక్తుడు, శివయ్య, నువ్వు అన్నదానం, విద్యాదానం, అభయదానం గొప్పవి అన్నావు. కానీ కాలం మారిపోతుంది స్వామి. ఇప్పుడు డబ్బుతోనే అన్నీ నడుస్తున్నాయి. డబ్బుతో ఇచ్చిన దానమే నిజమైనదా? శివుడు, బిడ్డ, డబ్బు ఒక సాధనం మాత్రమే. అది మంచికి వాడితే దానమవుతుంది, చెడుకి వాడితే పాపమవుతుంది. డబ్బు కన్నా గొప్ప దానం ఏమిటంటే ఒకరి కష్టంలో వెన్నంటి నిలబడడం, ఒకరి బాధలో ఓదార్పు మాట చెప్పడం, ఒకరి కన్నీటిని తుడిచేయడం. ఇవి ఎలాంటి ధనంతో కొలవలేనివి. భక్తుడు: స్వామి, నేను పేదవాడిని, నా దగ్గర ఇవ్వడానికి డబ్బు లేదు. అంటే నేను దానం చేయలేనట్టేనా? శివుడు: లేదు బిడ్డా, పేదవాడికి కూడా దానం చేసే హక్కు ఉంది. నిజానికి పేదవాడు ఇచ్చే చిన్న సహాయం కూడా మహాదానం అవుతుంది. ఒకరి కడుపు నిండేలా అరచపాతి అన్నం పంచుకోవడం, మార్గం తప్పిన వారిని దారి చూపడం, మనసులో క్షమించడం, ఇవన్నీ దానాలే. దానం చేయడానికి ధనం కాదు, మనసు కావాలి. భక్తుడు: శివయ్య, అంటే నేను ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికైనా సహాయం చేస్తే అది దానం అవుతుందా? శివుడు: అవును బిడ్డా, కానీ ఒక రహస్యం గుర్తుపెట్టుకో. దానం చేయాలి అంటే మూడు సమయాల్లో ఎక్కువ పుణ్యం కలుగుతుంది. 1. ఆపదలో ఉన్నవారిని కాపాడినప్పుడు. 2. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టినప్పుడు. 3. జ్ఞానం కావాలనుకునే వారికి బోధించినప్పుడు. ఇవి చేసినప్పుడు దానం శివసమర్పణగా మారుతుంది. భక్తుడు: స్వామి, నీ వాక్యాలు నా హృదయాన్ని శుద్ధం చేశాయి. ఇక నుంచి నేను చేసే ప్రతి దానం నీకు సమర్పణ. నా పేరు కోసం కాదు, నీ చరణాల కోసం మాత్రమే. శివుడు: బిడ్డ, అలాంటి దానం చేసే వాడి జీవితం ఎప్పటికీ వెలుగుతో నిండిపోతుంది. అతని కర్మలు పవిత్రమవుతాయి. అతని గృహంలో ఎప్పుడూ శాంతి, ఆనందం, సంపద నిలుస్తాయి. దానం అనేది స్వర్గానికి కాదు, మనసులోని స్వర్గాన్ని తెరవడానికి తాళం చెవి. భక్తుడు: శివయ్య, నువ్వు దానం గురించి ఎన్నో చెప్పారు. కానీ ఒక సందేహం ఇంకా ఉంది. దానం చేస్తే దాని ఫలం నిజంగా ఎలా వస్తుంది? అది మనకి ఈ జన్మలోనే వస్తుందా లేక తర్వాతి జన్మలోనా? శివుడు: బిడ్డ, దానం చేసిన ప్రతి కణం, ప్రతి మాట, ప్రతి సహాయం ఎప్పటికీ వృధా కాదు. ఎవరికైనా అన్నం పెడితే ఆ ఆకలి తీరిన ప్రతి శ్వాస నీకోసం పుణ్యంగా నిలుస్తుంది. ఎవరికైనా బట్ట ఇస్తే వారి వెచ్చదనం నీ కర్మలో కాంతి తెస్తుంది. ఎవరికైనా ఓదార్పు ఇస్తే వారి కన్నీటి బిందువు నీ జీవితంలో ఆనంద బిందువుగా మారుతుంది. ఇవి కొన్నిసార్లు వెంటనే ఫలిస్తాయి, కొన్నిసార్లు తర్వాతి జన్మలో, కానీ ఎప్పటికీ నశించవు. భక్తుడు: స్వామి, అంత పవిత్రమా దానం? శివుడు: అవును బిడ్డ, కానీ గుర్తుంచుకో, దానం చేసే పద్ధతి ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అహంకారంతో చేసిన దానం పాపఫలం ఇస్తుంది. ప్రతిఫలం కోసం చేసిన దానం లాభనష్టాల లెక్క మాత్రమే అవుతుంది. కానీ కరుణతో, పవిత్ర మనసుతో చేసిన దానం మాత్రం అమృతఫలాన్ని ఇస్తుంది. ఒక చిన్న విత్తనం వేసినా అది గొప్ప వృక్షంగా మారుతుంది కదా. అలానే చిన్న దానం కూడా పెద్ద పుణ్యంగా పెరుగుతుంది. భక్తుడు: శివయ్య, ఇప్పుడు అర్థమైంది. దానం అంటే డబ్బు ఇవ్వడం కాదు, ప్రేమను పంచడం. నిజాయితీగా, అహంకారం లేకుండా నీ చరణాలకు సమర్పణగా ఇచ్చినదే నిజమైన దానం. శివుడు: బిడ్డ, దానం చేసేవాడు నా హృదయంలో ఎప్పుడూ ఉంటాడు. అతని ఇల్లు ఎప్పటికీ వెలుగుతో నిండిపోతుంది. అతని జీవితం సంతోషంతో నిండిపోతుంది. గుర్తుపెట్టుకో, దానం అనేది సంపద తగ్గించడం కాదు, మనసును పెంచడం. దానం అనేది పరుల కష్టాన్ని తుడిచేయడం, నీ హృదయంలో ఆనందం నింపడం. అలాంటివాడు నిజమైన భక్తుడు. అలాంటివాడే నాకు ప్రియుడు. భక్తుడు: శివయ్య, నీ వాక్యాలు నా మనసులో వెలుగులా మారాయి. ఇప్పుడేం చేయాలో స్పష్టంగా అర్థమవుతోంది. కాని చివరిగా చెప్పు స్వామి, దానం చేసే మనిషి జీవితానికి పరమార్థం ఏమిటి? శివుడు: బిడ్డా, విను. దానం చేసే వాడి జీవితం దేవాలయ దీపం లాంటిది. అది తనను తాను కరిగించుకుంటూ చుట్టూ ఉన్న చీకటిని పారద్రోలుతుంది. దానం చేసే వాడి జీవితం గంగానది లాంటిది. అది తన కోసం కాదు, తన ప్రవాహంలో అందరికీ చల్లదనం పంచుతుంది. దానం చేసే వాడి జీవితం వృక్షం లాంటిది. అది నీడనిస్తుంది, ఫలమిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. కాని ప్రతిఫలం కోసం అడగదు. భక్తుడు: స్వామి, అలాంటి దానం చేస్తే మనిషి నిజంగా అమరుడవుతాడా? శివుడు: అవును బిడ్డ. సంపద, శరీరం, ఖ్యాతి ఇవన్నీ నశిస్తాయి. కాని దానం మాత్రమే మరణం తర్వాత కూడా నిలిచే ధనం. దానం వలన నీ పాపాలు కరిగిపోతాయి, నీ హృదయం పవిత్రమవుతుంది, నీ వంశం శుభఫలాన్ని పొందుతుంది, నీ ఆత్మ శివత్వానికి చేరుకుంటుంది. భక్తుడు: శివయ్య, ఇకనుంచి నేను చేసే ప్రతి దానం నీ చరణాలకే సమర్పణ. ప్రతిఫలం కోసం కాదు, నిన్ను చేరుకోవడానికి మాత్రమే. శివుడు: అదే నిజమైన భక్తి, అదే నిజమైన దానం బిడ్డ. గుర్తుపెట్టుకో, దానం అంటే డబ్బు ఇవ్వడం కాదు, ప్రేమను పంచడం, కరుణను విస్తరించడం, అహంకారాన్ని దహనం చేయడం. అలాంటి దానం చేసిన వాడు నిత్యజీవి. అతని పేరు ఎప్పటికీ నశించదు.